ఇంకో పక్క మద్యం మా తమ్ముళ్ళు ఉన్నారు ఇక్కడ కొంతమంది. పగలంతా కష్టపడతారు, రాత్రి సాయంత్రం ఒక పెగ్గేసుకొని పడుకుంటే నిద్ర వస్తుందని ఒక అలవాటు చేసుకున్నారు. మీ బలహీనత ఈ ముఖ్యమంత్రి అర్థం చేసుకున్నాడు. అందుకే అక్కడి నుంచి దోపిడీ ప్రారంభించాడు. ఒకప్పుడు నాణ్యమైన మద్యం 60 రూపాయలు అవునా కాదా? ఇప్పుడు ఎంత ఉంది? ఎంత? 200 రూపాయలు అవునా కాదా? ఎవరికి పోతున్నాయి ఈ 150 రూపాయలు? ఎవరికి పోతున్నాయి 150 రూపాయలు? జగన్మోహన్ రెడ్డికి అవునా కాదా? ఎక్కడనా నాకే అర్థం కాలే. ఎప్పుడు నిన్న ఈ నేమ్ ఈ పేర్లు నాకు తాగుడు అలవాటు లేదు. బూమ్ బూమ్ అంట, ప్రెసిడెంట్ అండ్ ప్రెసిడెంట్ మెడల్ అంట, స్పెషల్ స్టేటస్ అంట. ఏం తమ్ముళ్ళు ఎక్కడన్నా విన్నారా ఈ పేర్లు? అన్ని జగన్మోహన్ రెడ్డి మాయ. ఆయన బ్రాండ్లే అవే, ఆయనే మ్యానుఫ్యాక్చరింగ్, ఆయనే హోల్సేల్, ఆయనే రీటైల్. కడాన మీ ఊర్లో బ్రాందీ షాప్ లో ఆ బ్రాందీ అమ్మే వ్యక్తి కూడా ఆయన మనిషే.
కదలిరా కదలిరా.